హాయ్ అండి. చాలా దగ్గర ఇది పూర్ణం బూరెలు అంటారు, నేనైతే కొబ్బరి శనగపప్పు బూరెలు అంటాను. ఇది ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు వాటర్ వేసి రెండు విజిల్లు వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. బెల్లం ఎటువంటి పాకం అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చుక్క వాటర్ లేకుండా శనగపప్పు అయితే ఉడికిపోయింది. మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను, మీరు పచ్చిదైనా వేసుకోవచ్చు. మూడు విలాచీలు లోపట గింజలు మాత్రమే వేసుకోండి, తొక్క తీసేసి కొద్ది శనగపప్పు ఎండు కొబ్బరి వేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. పూర్ణం బూరెలాగే అనిపిస్తాయి కానీ టేస్టు చాలా చాలా బాగుంటాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోండి మీరు, కాజు కానీ బాదం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వేసుకోండి. చూసారు కదా, మెత్తగా మిక్సీ పట్టుకోండి. బెల్లం కరిగిపోయిందండి, వేరే దాంట్లోకి వడగట్టుకుందాము. ఎటువంటి పాకం అవసరం ఉండదు. వడగట్టుకొని ఆ మిక్సీ పట్టుకున్నదంతా కూడా దాంట్లోకి వేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక స్టవ్ దగ్గర ఎండకి ఉండలేక పెద్ద పెద్ద బాల్స్ అయితే చుట్టేసాను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చేతికి కూడా నెయ్యి అప్లై చేసి ఇట్లా బాల్స్ లాగా చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవాలి, అందుకే ఆయిల్ పెట్టుకున్నాను. పెద్ద పెద్ద బాల్స్ అయితే చుట్టేసాను, ఎందుకంటే స్టవ్ దగ్గర ఉండలేకపోతున్నామండి ఎండకి, అందుకని ఇలా పెద్ద పెద్ద బాల్స్ చుట్టేసి. ఇది ఏంటంటే ఒక గ్లాసు పొట్టు మినపప్పు, ఒక గ్లాసు రైసు ఒక ఐదు గంటలు నానబెట్టుకొని కొద్దిగా బెల్లము రాళ్ళు ఉప్పేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ బాగా వేడైనాక ఒక్కొక్క బాల్ కూడా అందులో వేసుకొని అది పూర్ణంలో ముంచేసి ఆ మినపప్పులో ముంచుకుంటూ ఒక్కొక్కటి వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నట్లయితేనే బాగుంటాయి. కరకరలాడుతూ పూర్ణం చాలా టేస్ట్గా, లోపల సాఫ్ట్గా చూసారు కదా, చాలా బాగుంది. ఓకేనా, బాయ్ అండి.